ఇక్కడ మంచిగా దొరికింది. Hey guys, welcome back to our channel V Vaishu vlogs. ఈరోజు నేను నా గార్డెన్లో ఎటువంటి లిక్విడ్ ఫర్టిలైజర్స్ని యూజ్ చేస్తూ ఇంత సమ్మర్లో కూడా నా గార్డెన్ని నేను ఇంత గ్రీనీగా ఉంచుకుంటున్నాను అనేది ఆ సీక్రెట్స్ అన్నీ ఈ వీడియోలో నేను రివీల్ చేయబోతున్నాను. ఇది చూడండి, నాది గ్రేప్స్ ప్లాంట్ ఎంత ఫ్రూటింగ్ స్టేజ్లో ఉందో, చిన్న చిన్న పిందెలు వచ్చేసి. నేను గ్రేప్స్ ఫ్రూట్స్ని చూసానే కానీ పిందెల స్టేజ్లో ఉన్నప్పుడు చూడడం నా గార్డెన్లోనే ఫస్ట్ టైం. సో నా గార్డెన్లో నేను యూజ్ చేసే లిక్విడ్ ఫర్టిలైజర్స్ గురించి చెప్తా అని చెప్పాను కదా. సో దానికన్నా ముందు అసలు గార్డెన్లో మొక్క ఏ ఏ స్టేజ్లో ఉంటుంది అనేది తెలుసుకోవాలి. అంటే మనం గార్డెనింగ్ స్టార్ట్ చేయడానికి మట్టి ప్రిపేర్ చేసుకున్నప్పటి నుండి టోటల్ హార్వెస్టింగ్ వరకు ఏ ఏ స్టేజ్లలో ఉంటుంది, ఏ ఏ స్టేజ్లో ఏ ఏ లిక్విడ్స్ మనం ఇవ్వాలి అనేది తెలిసి ఉండాలి కదా. దానికోసమే ఈ చార్ట్ అన్నమాట. ఒక్కసారి మీరు ఈ చార్ట్ని స్క్రీన్ షాట్ తీసుకోండి, ఈజీ అయిపోతుంది నేను చెప్పేది కూడా. సో మనకి గార్డెన్ స్టార్ట్ చేసినప్పుడు మొక్క అనేది టోటల్ ఫోర్ స్టేజెస్లో ఉంటుంది. ఒకటి మట్టి దశ, నారు దశ, పూత పిందె దశ అండ్ కాయ దశ. అంటే soil stage, growth stage, change over period, reproduction stage. So ఇది మనకి మొక్క స్టేజెస్ అన్నమాట. ఈ మొక్క స్టేజెస్లో మనము మట్టి దశలో ఎట్లాగైనా మనము మట్టిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది నేను ఒక వీడియో చేశాను, అది చూడండి. దాంట్లో మనం ఏం లిక్విడ్ ఫర్టిలైజర్స్ అనేది యూజ్ చేయకపోయినా పర్లేదు. అండ్ టోటల్గా చౌహాన్ క్యూలో చాలానే ఉంటాయి లిక్విడ్ ఫర్టిలైజర్స్, బట్ నేను యూజ్ చేసేవి మాత్రం total eight liquid fertilizers use చేస్తాను. అదేంటి అంటే O H N one, two, three and lab and W S A అంటే calcium, next F P J, next F F J, next F A A. ఈ లిక్విడ్ ఫర్టిలైజర్స్ అన్నీ ఏంటి అని చెప్పి కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఇవన్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది నేను తర్వాత వీడియో చేస్తాను. బట్ నేను ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను కాబట్టి వాటిని ఎలా వాడాలి అన్నది మాత్రం ఈ వీడియోలో చెప్తాను. జనరల్గా అందరూ లిక్విడ్ ఫర్టిలైజర్స్ని ప్రిపేర్ చేసేసుకున్నాం కదా ఇంకా వేసేసుకుంటే సరిపోయిద్ది మొక్కల్లో అని అనుకుంటారు. బట్ అది ఎంతవరకు రాంగ్. మన మొక్క స్టేజ్ని బట్టి మనము లిక్విడ్ ఫర్టిలైజర్స్ అనేది అందివ్వాలన్నమాట. సో దానికోసము మొక్క గ్రోత్ స్టేజ్లో ఉన్నప్పుడు, చేంజ్ ఓవర్ పీరియడ్లో ఉన్నప్పుడు, రీప్రొడక్షన్ గ్రోత్ స్టేజ్లో ఉన్నప్పుడు ఏమేమి లిక్విడ్ ఫర్టిలైజర్స్ అందివ్వాలనేది నేను కింద రాసి పెట్టాను కదా, వాటిని స్క్రీన్ షాట్ తీసేసి అదే విధంగా మనం యూజ్ చేసుకుంటే కనుక సరిపోయిద్ది. సో ఇంకా లేట్ చేయకుండా మనం ఈ చౌహాన్ క్యూ లిక్విడ్స్ని ఎలా యూజ్ చేయాలి అనేది తెలుసుకుందాము. Let's get into our video.
సో ఇవి నేను నా గార్డెనింగ్ కోసం ప్రిపేర్ చేసి పెట్టుకున్న chohan Q liquids. చాలానే ఉంటాయి, బట్ నేను మాత్రం నాకు ఎయిట్ లిక్విడ్స్ సరిపోతాయి నా గార్డెన్కి. టోటల్ హార్వెస్టింగ్ స్టేజ్ వరకు కూడా నేను ఇవే వాడుతుంటాను. చాలా మట్టుకు కొంతమంది chohan Q లిక్విడ్స్ని ఎలా ఇస్తున్నారంటే, ఒక రోజు ఒక లిక్విడ్ ఫర్టిలైజర్స్ అండ్ ఇంకొక రోజు ఇంకొకటి, అంటే ఒకరోజు కాల్షియం ఇస్తే ఇంకొక రోజు ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ అని, ఇంకొక రోజు ఫిష్ అమైనో యాసిడ్స్ అని ఇలా ఇస్తున్నారు. అలా కాకుండా మొక్క స్టేజ్ని బట్టి ఏ ఏ లిక్విడ్స్ అయితే అవసరం ఉంటాయో అవన్నింటినీ ఒక లిస్ట్ అవుట్ చేసి పెట్టుకున్నాం కదా. సో ఆ లిస్ట్ ప్రకారంగా ఆ స్టేజ్కి సంబంధించిన లిక్విడ్స్ అన్నింటినీ కలిపి మనం ఒకేసారి కనుక అందించామనుకోండి, మనం సపరేట్ సపరేట్గా అందించిన దానికన్నా ఎక్కువ రిజల్ట్స్ అయితే మనం ఇలా అన్ని లిక్విడ్స్ని కలిపి ఇచ్చినప్పుడు మనం రిజల్ట్ అనేది ఎక్కువగా చూడొచ్చు మొక్కల్లో. సో ఇప్పుడు నేను చేస్తుంది కూడా అదే. నా గార్డెన్లో నాకు టోటల్గా అన్ని ప్లాంట్స్ మ్యాక్సిమం పూత పిందె దశలోనే ఉన్నాయి కాబట్టి నేను పూత పిందెకి సంబంధించిన లిక్విడ్స్ ఏమైతే ఉన్నాయో లిస్ట్ అవుట్ ఇచ్చాను కదా, సో దాన్ని బట్టి ఇస్తున్నాను అనమాట. ఏంటి ఇదేంటి అంటే ఓహెచ్ఎన్ వన్ అంటే ఓరియంటల్ హెర్బల్ న్యూట్రియంట్స్. ఈ లిక్విడ్ ఫర్టిలైజర్స్ని ఎలా అందివ్వచ్చు అంటే, ఒక లీటర్ వాటర్ ఉంది అంటే మనం ఒక ఎంఎల్ లిక్విడ్ ఫర్టిలైజర్ని అందిస్తే సరిపోయిద్ది. సో ఇప్పుడు నేను ట్వంటీ లీటర్ వాటర్ తీసుకుంటున్నాను కాబట్టి టోటల్ ట్వంటీ ఎంఎల్ లిక్విడ్ ఫర్టిలైజర్స్ని అయితే అందులో మిక్స్ చేస్తున్నాను. అన్ని లిక్విడ్స్ని ఇస్తున్నాను కాబట్టి అన్ని లిక్విడ్స్ని ట్వంటీ ఎంఎల్ చొప్పున. ఇప్పుడు ఓహెచ్ఎన్ వన్ ఇచ్చాను కదా, ఆ క్యాప్ ఫైవ్ ఎంఎల్ ఉంది కదా, సో ఫోర్ టైమ్స్ ఇచ్చాను, టోటల్ ట్వంటీ ఎంఎల్ లిక్విడ్ ఫర్టిలైజర్ని అందులో మిక్స్ చేశాను కదా. నెక్స్ట్ ఇప్పుడు ఓహెచ్ఎన్ టూ, ఈ ఓహెచ్ ఓహెచ్ఎన్ టూని కూడా twenty M L. Next O H N three, O H N త్రీని కూడా ట్వంటీ ఎంఎల్. అలా మొత్తం అన్ని లిక్విడ్స్ని కలిపి ట్వంటీ ఎంఎల్ చొప్పున తీసుకుంటున్నాను. ఈ ఓహెచ్ఎన్ వన్ టూ త్రీ ఏంటి అంటే అల్లము ప్లస్ వెల్లుల్లి ప్లస్ దాల్చిన చెక్క సపరేట్ సపరేట్గా తీసుకొని బెల్లంలో ఫర్మెంట్ చేసి తీసుకున్న లిక్విడ్స్ అన్నమాట. ఇవి ఎందుకోసము అంటే మన ప్లాంట్కి పెస్టిసైడ్స్ అనేది అటాక్ అవ్వకుండా, plus in case pesticides attack అయినా కానీ వాటిని తట్టుకునే శక్తిని ఎక్కువగా ఇంప్రూవ్ చేస్తుందన్నమాట ఈ O H N one two three liquid fertilizers అనేది. నెక్స్ట్ ఎఫ్ఎఫ్జే. ఎఫ్ఎఫ్జే ఏంటంటే ఏదైనా ఒక స్వీట్ ఫ్రూట్ని ఫిఫ్టీన్ డేస్ బెల్లంలో ఫర్మెంట్ చేసిన తర్వాత వచ్చిన లిక్విడ్ అన్నమాట ఇది. సో ఇది ఎందుకోసము అంటే మనకి మొక్కలో కాయ వచ్చిన తర్వాత ఆ స్టే గ్రోత్ అనేది ఎక్కువగా ఉండడం కోసం, అంటే కాయ సైజ్ అనేది ఎక్కువగా ఉండడం కోసం అండ్ కాయలు కూడా ఎక్కువగా కాయడానికి ఈ ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ అనేది యూజ్ అవుతుంది. నెక్స్ట్ కాల్షియం, కాల్షియంని కూడా ట్వంటీ ఎంఎల్ తీసుకుంటున్నాను. ఇదేంటి అని అంటే ఎగ్ షెల్స్ నుంచి తీసుకున్న లిక్విడ్ ఫర్టిలైజర్. ఈ కాల్షియం ఎందుకు అని అంటే మనకి మొక్కల్లో జనరల్గా చాలా మటుకు ప్రాబ్లమ్స్ ఏం ఫేస్ చేస్తామంటే పూత వచ్చి వెంటనే రాలిపోవడము, లేదంటే పిందెలు వచ్చేసి కాయలు అవ్వకుండానే రాలిపోవడం ఉంటుంది కదా. సో అది కాల్షియం డెఫిషియన్సీ అనమాట. సో ఈ కాల్షియంని మనం అందించామంటే మనం ఆ ప్రాబ్లం నుంచి ఈజీగా బయటపడవచ్చు. నెక్స్ట్ ల్యాబ్, ల్యాబ్ అంటే ఏంటంటే లాక్టిక్ యాసిడ్ బ్యాక్టీరియా. ఇది ఆవు పాల నుండి తీసుకొచ్చిన లిక్విడ్ ఫర్టిలైజర్ అనమాట. సో దీన్ని కూడా ట్వంటీ ఎంఎల్ తీసుకుంటున్నాను. ఇది ఎందుకోసము అని అంటే మనము గార్డెన్లో సాయిల్ ఉంటుంది కదా, ఆ సాయిల్ని గుల్లగా ఉంచి మనకి రూట్స్ అనేది ఈజీగా స్ప్రెడ్ అవ్వడం కోసం చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. సో ఇలా అన్నింటినీ ట్వంటీ ఎంఎల్ చొప్పున తీసుకున్న తర్వాత ట్వంటీ లీటర్ వాటర్లో ఆ లిక్విడ్ ఫర్టిలైజర్స్ అన్నింటినీ డైల్యూట్ చేసేసుకొని ఇంకా మొక్కలకు అందించేయచ్చు. మొక్కలకి ఎలాంటి మొక్కలకు అందించాలి అనేది కూడా మనకి తెలిసి ఉండాలి కదా. ఎలాంటి మొక్కలకంటే ఇప్పుడు నేను తీసుకున్న లిక్విడ్ ఫర్టిలైజర్స్ అన్నీ ఫ్రూట్ ఫ్రూటింగ్ స్టేజ్లో ఉండే మొక్కలకి అని చెప్పాను కదా. అంటే మనం పూల మొక్కలకైనా సరే, కాయగూరలకైనా సరే, పళ్ళ మొక్కలకైనా సరే, వేటికైనా సరే మనము ఫ్లవరింగ్ స్టేజ్లో ఉంది అని అంటే వాటిని ఎంకరేజ్ చేయడం కోసం కంపల్సరీగా ఈ లిక్విడ్ ఫర్టిలైజర్స్ని అందివ్వాలి. అది ఇప్పుడు నేను పూల మొక్కలకనే కాకుండా కాయగూరల మొక్కలకు కూడా ఇస్తున్నాను. ఎందుకు అని అంటే నాకు కాయగూర మొక్కలు కూడా అన్నీ ఫ్లవరింగ్ స్టేజ్లో వచ్చేసి పిందెలు వచ్చేసి ఉన్నాయన్నమాట. ఇక్కడ నేను బీర మొక్క, దోస మొక్క, కాకరకాయ మొక్క అన్నీ ఒక గ్రో బ్యాగ్లో వచ్చేసి తీగ జాతికి సంబంధించినవన్నీ ఈ గ్రో బ్యాగ్లో వేసేసుకున్నాను. దీనికి మళ్ళీ నేను తీగ పాదులు పాకడం కోసము గ్రీన్ది ఉంటుంది కదా నెట్, అది వేసేసుకుంటే సరిపోయిద్దని చెప్పేసి అని తీగ బా తీగ జాతి పాదులన్నీ ఒకే దాంట్లో వేసేసుకున్నాను అనమాట. నా బీర మొక్క చూడండి, పిందెలు వచ్చేసి ఎంత బాగుందో. మనం ఈ టైంలో కనుక ఈ లిక్విడ్ ఫర్టిలైజర్స్ని అందివ్వలేదనుకోండి, జనరల్గా మనం చూస్తాం కదా పింద ఎర్రగా వచ్చేసి ఇంకా అది రాలిపోవడం ఇవన్నీ చూస్తుంటాం కదా. దానికి కారణం ఏంటి అని అంటే మనము కరెక్ట్ స్టేజ్లో లిక్విడ్ ఫర్టిలైజర్స్ని అందివ్వకపోతే అలాగే అయిపోతుంది. ఇలా పూత పిందె దశలోనే కాకుండా మనం విత్తనాలు వేసుకున్నప్పుడు నారు వచ్చిన టైంలో కూడా మనము ఈ లిక్విడ్ సేమ్ ఈ లిక్విడ్ ఫర్టిలైజర్స్ కాదు, నేను ఏదైతే చార్ట్లో ప్రిపేర్ చేశానో ఆ లిక్విడ్ ఫర్టిలైజర్స్ని కనుక సేమ్ ఇలాగే మెజర్మెంట్ చొప్పున తీసుకొని మనం మొక్కలకు గనక అందించినట్లయితే నారు తీసి మళ్ళీ మనము రీపాట్ చేస్తున్న టైంలో రూట్స్ అనేవి షాక్కి గురవుతుంటాయి కదా, ఆ ప్రాబ్లమ్ను కూడా మనము ఫేస్ చేయొచ్చు అనమాట. మన మొక్కలు తట్టుకునే శక్తి అనేది ఉంటుంది. సో దానికోసం మనము ఏ స్టేజ్లో ఎటువంటి లిక్విడ్ ఫర్టిలైజర్స్ అందివ్వాలి అనేది కంపల్సరీగా తెలుసుకొని ఆ స్టేజ్లలో ఆ లిక్విడ్ ఫర్టిలైజర్స్ అయితే కంపల్సరీగా అందివ్వాలి. ఇక్కడ చూడండి, ఇంత సమ్మర్లో కూడా నాకు జామకాయలు అయితే డైలీ ఒక రెండు నుండి మూడు వరకు అయితే ఈజీగా వచ్చేస్తుంటాయి. నా పిల్లలకి సరిపోయే విధంగా ఉంటుందన్నమాట. సో ఇంత ఎండాకాలంలో కూడా జామకాయలు, జనరల్గా జామకాయలు ఎండాకాలంలో టేస్ట్ ఉండవు కదా, ఈ లిక్విడ్ ఫర్టిలైజర్స్ నేను అందిస్తున్నాను కదా, నేనైతే న్యాచురల్ టేస్ట్ని ఎంజాయ్ చేస్తున్నాను. అంత టేస్టీగా ఉంది. ఈ ఇంత ఎండాకాలంలో కూడా జామకాయలు అంత టేస్టీగా ఉన్నాయి. జామకాయలనే కాదు, ఏ మొ ఏ కూరగాయలైనా సరే, ఏ ఫ్లవర్స్ అయినా సరే మనము న్యాచురల్గా వాటిని న్యాచురల్ టేస్ట్ని కానీ న్యాచురల్ ఇది కానీ మనం చూడొచ్చు ఈ లిక్విడ్ ఫర్టిలైజర్స్ ద్వారా. ఇక్కడ నా నేతి బీర ప్లాంట్, ఇది కూడా పిందె దశలోనే ఉంది. సో నేను వీటిని గ్రోత్ స్టేజ్లో ఉన్నప్పుడు ఏ ఏ లిక్విడ్ ఫర్టిలైజర్స్ అందివ్వాలో అవి అందించేసుకొని వాటిని నేను ఇప్పుడు నెక్స్ట్ స్టేజ్కి డెవలప్ చేశాను అనమాట. ఇలా కాయగూరల మొక్కలకి, పళ్ళ మొక్కలకనే కాదు, ఫ్లవర్ ప్లాంట్స్కైనా సరే, వేటికైనా సరే ఈ లిక్విడ్ ఫర్టిలైజర్స్ని అందివ్వాలి. జనరల్గా లిక్విడ్ ఫర్టిలైజర్స్ అంటే ఇంకా ఇచ్చేస్తున్నాము అంటే ఇచ్చేస్తున్నాం అనేది కాకుండా మనం ఎటువంటి లిక్విడ్ ఫర్టిలైజర్స్ని అందించినా సరే దానికి ఒక టైం అనేది కంపల్సరీగా ఇవ్వాలి. అంటే ఈవినింగ్ టైంలో ఇస్తే కనుక మన మొక్కలు చాలా ఎక్కువగా అబ్జర్వ్ చేసుకొని ఉంటాయి. ఎందుకనంటే మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు ఎండకి అలసిపోయినట్టుగా ఉంటాయి కదా మొక్కలు. ఇంకా మనం ఈ లిక్విడ్ ఫర్టిలైజర్స్ని కనుక ఈవినింగ్ టైంలో అందించామనుకోండి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ మందార మొక్క చూడండి, నాకు మొక్క అనేది కొంచెము పురుగు వచ్చేసి డల్ అయిపోయినట్టుగా ఉంది. సో దానికి కూడా నేను ఈ లిక్విడ్ ఫర్టిలైజర్స్ని కేవలం సాయిల్లో అందివ్వడమే కాకుండా మొక్కకి స్ప్రే చేస్తాను. అలా స్ప్రే చేయడం వల్ల మన ప్లాంట్ అనేది ఇంకా ఫ్రీ ఫ్రమ్ పెస్టిసైడ్స్ అనమాట. ఎందుకు అనంటే మనం ఇందులో ఓహెచ్ఎన్ లిక్విడ్ కూడా కలిపాం కదా, అది అంటే అల్లము వెల్లుల్లి తో ప్రిపేర్ చేసుకుంది అని చెప్పాను కదా. సో ఆ ఘాటు అనేది ఆ లిక్విడ్లో ఉండి పెస్టిసైడ్స్ అనేది దూరంగా పోయే విధంగా చేస్తుంది. అంటే మనం ప్రిపేర్ చేసుకున్న లిక్విడ్స్ కేవలం ఫర్టిలైజర్స్ కిందనే కాకుండా పెస్టిసైడ్స్ని కూడా తట్టుకునే శక్తి ఉంది అని అంటే మనం ఒకసారి ప్రిపేర్ చేసుకుంటే ఎయిట్ మంత్స్ వరకు ఫ్రీగా ఉండొచ్చు. ఇంకా లిక్విడ్ ఫర్టిలైజర్స్కైనా సరే పెస్టిసైడ్స్కైనా సరే చాలా బాగా యూజ్ అవుతుంది అంటే బెటర్ కదా మనకి. అండ్ ఎలా ఇవ్వాలి అని అంటే మామూలుగా మనం ఈవినింగ్ టైంలో డైరెక్ట్గా మొక్కల్లో వేసేయడం ఇలా కాకుండా ఫస్ట్ మనం మొక్కలన్నింటికి వాటర్ ఇవ్వాలి. ఎందుకు అనంటే మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు మొక్కలు కూడా ఎండకి తట్టుకోవడం కష్టం కదా. సో మనం డైరెక్ట్గా లిక్విడ్ అనేది లిక్విడ్ ఫర్టిలైజర్స్ అనేది అందించామనుకోండి అంత ఎక్కువగా రిజల్ట్ అనేది రాదు. సో మనం ఫస్ట్ మొక్కలకి వాటర్ అనేది ఇచ్చిన తర్వాత కేవలం మొక్కలో సాయిల్లో ఒకటే కాకుండా మొక్కల ఆకులన్నింటినీ తడిపేసుకునే విధంగా ఉంటే మన మొక్కలు కొంచెం రీఫ్రెషింగ్గా ఉంటాయి. సో దాని ద్వారా మనం ఏవైతే లిక్విడ్స్ ఫర్టిలైజర్స్ అందిస్తామో వాటిని తొందరగా అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. సో దానికోసం ఫస్ట్ మొక్కనంతా తడిపేసుకోవాలి, సాయిల్ని ప్లస్ ప్లాంట్ మొత్తంని తడిపేసుకోవాలి. అంటే ఇప్పుడు నా దగ్గర పైప్ ఉంది కాబట్టి పైప్తో పెడుతున్నాను, మీ దగ్గర స్ప్రేయర్ ఉంటే స్ప్రేయర్తో అయినా సరే ఫస్ట్ మొత్తం వాటర్తో స్ప్రే చేసేసుకోండి. అలా ముందు వాటర్తో మొత్తం స్ప్రే చేసుకున్న తర్వాత సాయిల్లో వాటర్ ఇచ్చిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న లిక్విడ్ ఫర్టిలైజర్స్ని అందివ్వాలి. అవి కూడా మరీ ఎక్కువ అవసరం లేదు, మన పాట్ సైజుని బట్టి మనము ఎంత లిక్విడ్ ఫర్టిలైజర్స్ అనేది అందివ్వాలనేది ఉంటుంది. జనరల్గా చిన్న పాట్ అనుకోండి, మనం ఒక టీ గ్లాస్ చొప్పున అందిస్తే సరిపోతుంది. బట్ ఇక్కడ నాకు ప్లాంట్ పెద్దగా ఉంది, ప్లస్ పాట్ సైజ్ కూడా పెద్దగా ఉంది కాబట్టి నేను కొంచెం ఎక్కువగా అందిస్తున్నాను. మనం ఇచ్చే లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఏవైనా సరే మన పాట్ని పాట్ సైజుని బట్టి ప్లాంట్ సైజుని బట్టి ఉంటుంది. కొంచెం ప్లాంట్ పెద్దగా ఉంది అని అంటే కొంచెం ఎక్కువగా అందించే విధంగా, కొంచెం చిన్న ప్లాంట్ అనుకోండి కొంచెం తక్కువగా అందించే విధంగా ఇస్తే బెటర్. ఎందుకంటే పాట్ చిన్నగా ఉండి ప్లాంట్ చిన్నగా ఉండి మనం లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఎక్కువగా అందించినా కానీ మొక్క అనేది చచ్చిపోతుంది. జనరల్గా అంత ఎక్కువగా మనం చిన్నపిల్లలకి ఫుడ్ అనేది ఎక్కువగా పెడుతుంటామా, పెట్టాం కదా. సో ప్లాంట్ చిన్నగా ఉంటే మనం లిక్విడ్ ఫర్టిలైజర్స్ని కూడా కొంచెం కొంచెంగా అందించుకుంటూ మనం మొక్కల్ని పెంచుకుంటే బెటర్. సో ఇలా మనం సాయిల్లో ఒక్కటే కాకుండా దీన్ని ఈ లిక్విడ్ ఫర్టిలైజర్స్ని మనము మొక్కల ఆకుల పైన కూడా స్ప్రే చేస్తే మనకు లీఫ్ నుండి కూడా మొక్క అబ్జర్వ్ చేసుకుంటుందని ఇదివరకు వీడియోస్లో చెప్పుకున్నాం కదా. సో మనము ప్రిపేర్ చేసుకున్న లిక్విడ్ ఫర్టిలైజర్స్ని మనం ఆకుల పైన కూడా స్ప్రే చేయడం వల్ల మనం అందులో యూజ్ చేసిన ఓహెచ్ఎన్ వన్ టూ త్రీ అనేది ఉన్నాయి కదా, వాటి వల్ల పెస్టిసైడ్స్ కూడా అటాక్ అవ్వకుండా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇన్ కేస్ అటాక్ అయినా కానీ మనం ఫ్రీ ఫ్రమ్ పెస్టిసైడ్స్ అలా ఉంటుందన్నమాట. సో ఇలా సాయిల్ లోపలే కాకుండా మొక్క మొత్తం స్నానం చేసిన విధంగా స్ప్రే చేస్తే కనుక చాలా మంచి రిజల్ట్స్ అయితే చూడొచ్చు. ఎంత సమ్మర్లో కూడా మన గార్డెన్ అయితే చాలా గ్రీనీగా ఉంటుంది. సో ఇదండి chohan Q liquids గురించి ఇన్ఫర్మేషన్. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ఓ లైక్ చేసి షేర్ చేయండి అండ్ ఛానల్ని ఎంకరేజ్ చేయడం కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.